మీ ఇంట్లో ఆనియన్స్ ఇలా ఉంటే దాన్ని యూజ్ చేయొచ్చా లేదా? ఈ క్వశ్చన్ చాలా కామన్. చాలా మంది దాన్ని వాష్ చేసి యూజ్ చేస్తూ ఉంటారు. ఇలా చేయొచ్చా చూద్దాం. ఆనియన్స్ మీద ఇలా నల్లగా మట్టిలా కనిపిస్తుంది కదా, నిజానికి ఇది మట్టి కాదు, ఇది ఒక ఫంగస్. దీన్ని ఆస్పర్గిల్లస్ నైజర్ అని అంటారు. ఇలా ఫంగస్ వచ్చిన ఉల్లిపాయల్లో మైకోటాక్సిన్స్ అనే కెమికల్స్ ఉత్పత్తి అవుతాయి. సో అవి తినడం వల్ల స్టమక్ అప్సెట్ అవ్వచ్చు, ఫుడ్ పాయిజనింగ్ కి ఛాన్స్ ఉంది అండ్ సివియర్ కేసెస్ లో లివర్ డ్యామేజ్ అయ్యే ప్రమాదం కూడా ఉంది. చాలా మంది ఇలా నల్లగా మట్టిలా కనిపించినప్పుడు దాన్ని కడిగేసి లేదా ఒక లేయర్ తీసేసి వంటల్లో వాడేస్తూ ఉంటారు. కాకపోతే ఇలా ఫంగస్ వచ్చిన తర్వాత లోపల లేయర్లో నల్లగా స్ప్రెడ్ అవ్వకపోతే పర్లేదు, బట్ ఒకవేళ అయితే మాత్రం దాన్ని వాడకపోవడమే మంచిది. అసలు ఎందుకు వచ్చిన డౌట్, ఇలా నల్లగా ఉన్నప్పుడు మ్యాక్సిమం వాడకుండా ఉండేలా అవాయిడ్ చేయండి. అసలు ఈ ఫంగస్ ఎందుకు పడుతుందంటే ఉల్లిపాయలకు సరైన ఎయిరీ ప్లేస్ లేకపోయినా, అది వెట్ అయినా ఇలా ఫంగస్ ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఆనియన్స్ను మ్యాక్సిమం డ్రై అండ్ ఎయిరీ ప్లేస్లో స్టోర్ చేయండి. కొనేటప్పుడు కూడా కొంచెం కేర్ తీసుకోండి. ఈ వీడియోను మీ ఇంట్లో వాళ్లకు షేర్ చేయండి.